తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నమ్మశక్యంగా హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నాలుగు వందల ఇరవై ఇరవై హామీలను గాలికి వదిలేసి ఎవరి మీద అయితే ఈ తిరుగుబాటు చేస్తున్నారు, ప్రజలు తిరుగుబాటు చేస్తున్న వాళ్ళ మీద కేసులు చేసి ఈ సంక్షేమ కార్యక్రమాలు అందించకుండా కావాలని ఏదో వంకతోని కేటీఆర్ని హరీష్ రావుని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమాలు చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కనీసం అందులో పది పది పర్సెంట్ అన్న హామీలు నెరవేర్చకుండా కేవలం కాలయాపన చేస్తూ స్థానిక సంస్థలకు ఎన్నికలకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తుంది. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈ నాలుగు వందల హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు కేవలం ఎంత అన్నాడు, ఒక మూడు రోజులు నాలుగు రోజులు నెల రోజుల లోపల నేను హామీలు నెరవేరుస్తాను రేవంత్ రెడ్డి అన్నాడు. నాలుగు వందల ఇరవై రోజులైనా కానీ అందులో ఒక్క హామీ కూడా స్పష్టంగా, ఎందుకంటే రైతు రుణమాఫీ అని కొంతమందికి ఇచ్చిండు కానీ ఎక్కడ కూడా కంప్లీట్ చేయలేదు. అలాగే ఈ రోజు కూడా ఈ రైతు బంధు అని చేసి ఎక్కడెక్కడ ఉప్పిరెడ్డిపల్లి గ్రామం, ఈ మండలంలో ఉప్పిరెడ్డి గ్రామంలో చిన్న కమతాలు ఉంటాయి, అక్కడ ఫ్యాక్టరీస్ ఉంటాయి కాబట్టి రైతులకు సంబంధించిన భూమి తక్కువ ఉంటాయి కాబట్టి ఒక ఐదు టెన్ ఐదు ఆరు పర్సెంట్తో వెళ్ళిపోతాయి కాబట్టి ఆ గ్రామాన్ని అందుకున్నాడు. అదే ఇప్పుడు పెద్ద పెద్ద కమతాలు ఉన్న పెద్ద గ్రామాన్ని వదిలేసి అతి తక్కువ ఖర్చుతో ఈ సమయాన్ని గడపాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళ్ళు తెరిచి రేపు రాబోయే ఎన్నికల్లో మీ గౌరవం ఏమాత్రం కాపాడుకోవాలన్నా, స్థానిక సంస్థల్లో ఐదు పది సీట్లు గెలవాలన్నా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ అయితే ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండో ఆ కార్యక్రమాలను కొనసాగించి ప్రజల మన్ననలు పొందాలి తప్ప ఈ కేసులు నమోదు చేసి కాలయాపన చేసి ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది, ఎంఐ ఇప్పుడు ఏమంటాడు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది, ఇందిరమ్మ పథకం ఖతమైపోయింది, రేషన్ కార్డు పథకం ఖతమైపోయింది, మళ్ళీ ఆరు నెలల పాటు కాలయాపన చేస్తూ ఏం చెప్తాడంటే ఎన్నికల కోడ్ వచ్చింది మేము ఇవ్వలేమంటాడు. మరి సంవత్సరం పాటు ఖాళీగా ఉండు కదా, అప్పుడు ఇవ్వచ్చు కదా. వాంటెడ్లీ కావాలని ఎన్నికల షెడ్యూల్ వచ్చే ముందు ఈ పథకాలు ఇరవై ఆరు స్టార్ట్ స్టార్ట్ చేసిండు. తెల్లారేమన్నాడు ఆ రోజు ఇరవై ఆరు రోజు, రేపు పొద్దున ఇలా బ్యాంకులు బంద్, రేపు పొద్దున టక్ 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 మన మీ అకౌంట్లో పడుతుందండి. ఎవరు అకౌంట్లో పడ్డాయా? ఎక్కడ కూడా ఎక్కడ ఒక్క రూపాయి అకౌంట్లో పడలేదు. ఈ చార్ సో బీస్ హామీలు ఇవ్వడం కాకుండా అన్ని అలీబాబా అరడజన్ దొంగలు లెక్క అన్ని లెక్కలు చేస్తున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నూకలు చెల్లిపోయినాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రంగాపల్లి మన మండలం రంగాపల్లి తిరుగుబాటు, ఇంతమంది కార్యకర్తలు రావడం అంటే నిజంగా చెప్పాలంటే గౌరవం రంగాపల్లి నిజంగా తిరుగుబాటుకు నాంది మన మండలంలో. ఈ మండలం యొక్క ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ గెలిచే అవకాశం కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్ తుంగలో దొక్కే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తెరిగి సంక్షేమ కార్యక్రమాలు కేసీఆర్ అయితే ఏ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాడో ఆ సంక్షేమ కార్యక్రమాలు ముందు తీసుకోవాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన చెట్లగారారం రంగేపల్లి గ్రామంలో మన గాంధీ తాతకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం గెలిచి నాలుగు వందల ఇరవై రోజులు గడుస్తున్నా కానీ ఏ ఒక్క హామీ గిట నెరవేర్చలేకుండా పోయింది. ఎందుకంటే పింఛనుదారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ ముసలోళ్ళని గిట మోసం చేసింది, అదే మహిళలను మోసం చేసింది, ఆ పిరి బస్ అని పెట్టి చాలామందిని మోసం చేసి ఈరోజు గద్దె ఎక్కింది. ఆరు గ్యారంటీలని చెప్పి ఒక్క హామీ గిట నెరవేర్చలేకపోయింది. ఆ ఉన్నటువంటి ఇప్పుడు భూమి భూమి ఉన్న వాళ్ళకు పైసలు పడతాయి అని చెప్పిర్రు కానీ ఇప్పటి వరకు గిట ఒక్క రూపాయి గిట పడలేదు. అదే రాత్రి ఒంటి గంటకు ఆఫీసులు బంద్ అవుతాయి కానీ ఒంటి గంటకు పైసలు పడతాయి అని చెప్పిండు. ఎవరన్నా ఉన్నారంటే మన రాష్ట్రం కాదు మన దేశంలోనే ఉన్నాడంటే ఈ రేవంత్ రెడ్డి తప్ప ఇట్లాంటి మాట మాయ మాటలు చెప్పి ఈ గద్దెనెక్కిన తర్వాత ప్రజలను మోసం చేసిండు తప్ప మన దేశంలోనూ మన దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రం చరిత్రగా నిలిచిపోయే వ్యక్తి యొక్క ఉన్నాడంటే ఒక వ్యక్తి ఉన్నాడంటే ఇదే రేవంత్ రెడ్డి అని అందరూ అనుకుంటారు. ఇంత మోసపూరితమైన మాటలు చెప్తాడని ఎవరిగిట కలలు గిట కనలేదు. ఈ హామీలను ఎప్పుడు గిట నెరవేర్చలేడు. ఆయన వర ఆయన ఆయన తరంగిట కాదని ఈ ప్రజలందరూ ఇప్పుడు ఏకంగా అయ్యి ఒక్కసారి ఆయనను ఏకదాటిగా ఆయన ఒక్కటేసారి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లలో పొట్టు పొట్టు ఒడగొట్టాలని అందరూ ఎదురు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది మన టీఆర్ఎస్ మండల్ పార్టీ తరఫున. అదేవిధంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది. అందువే అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు. ఆ అమలు కానందుకు ఈరోజు మనం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచన మేరకు, ప్రభాకరణ సూచన మేరకు మా మహాత్మా గాంధీ గారికి ప్రజల ఏదైతే ఆ వాగ్దానాలు చేసిండ్రో అట్టి వాగ్దానాలను తొందరలోనే నెరవేర్చాలని, నెరవేర్చే విధంగా జ్ఞానోదయం కలగాలని గాంధీ గారికి మేము ఇలా వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే సంఘ రైతు బంధు పడుతుందని అర్ధరాత్రి పన్నెండు గంటలకు కుయ్యి కుయ్యి అని చెప్పడం జరిగింది. పాపం రైతులు పన్నెండు గంటల నిద్ర లేకుండా ఆ ఫోన్లు ఏ మెసేజ్ వచ్చినా ఆ రైతు బంధు పడ్డాయేమో అని ఫోన్లు కళ్ళు లొంటలు కూడా చూస్తూ ఉన్నారు. మళ్ళీ ఒక మెసేజ్ ముప్పై ఒక్కో తారీఖు అని చెప్పిండ్రు. ముప్పై తారీఖు నాడు మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందా అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ మేము ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల పక్షాన, రైతుల పక్షాన, ఉద్యోగుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తాం. ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చే వరకు వెంటనే ఉంటామని మేము నార్సింగి మండల తరపున, టీఆర్ఎస్ ప్రభుత్వం తరపున మొత్తం టీం అంతా ఎక్కడ కూడా అన్ని ప్రజలకు అన్యాయం జరుగుతాయి ఈ టీం టీఆర్ఎస్ టీం నిలబడి ప్రశ్నిస్తుంది అని మేము హెచ్చరిస్తూ ఈరోజు జై తెలంగాణ.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, గౌరవ శాసనసభ్యులు ప్రభాకరన్న గారి సూచన మేరకు ఈరోజు మా మండల పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు అందరం కలిసి మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అనేక అనేక రకాల హామీలు ఇచ్చి వారు ప్రభుత్వం ప్రభుత్వంలోకి రావడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి రావడానికి ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాళ్ళు ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి నా నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నాయి. కాబ సందర్భంగా మేము ఆ మహాత్మా గాంధీకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం గారికి జ్ఞానోదయం కల్పించి వారు ఇచ్చిన హామీలని అమలుపరిచే విధంగా చేయాలని చెప్పి మేము గాంధీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏది ఏమైనా మేము మా బీఆర్ఎస్ పార్టీ నాయకులం కానీ మా పార్టీ కానీ రైతుల కోసం రైతుల పక్షాన్నే నిలబడి పోరాటం చేస్తాం. ప్రభుత్వం ఇచ్చిన హామీలని అమలు పరిచేదాకా కూడా రైతుల పక్షాన్నే ఉండి మేమందరం కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను. జై.
సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ సార్ గారి ఆలోచన మేరకు, పిలుపు మేరకు ఈరోజు దుబ్బాక నియోజకవర్గం నార్సింగ్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది ఇప్పటికి అధికారంలోకి వచ్చి. అయినప్పటికీ కూడా ఆ హామీలన్నీ ఫోర్ ట్వంటీగానే ఉన్నాయి కాబట్టి రైతులను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది. మహిళలకు ఇస్తాన్న ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పటికి ఇవ్వలేదు. అత అదేవిధంగా గృహలక్ష్మి అని చెప్పేసి మన ఇంటికి ఇండ్లని, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లను మోసం చేసిర్రు. గ్రామ పాలన అని చెప్పేసి, ప్రజాపాలన అని చెప్పేసి గ్రామ సభలు ఆగమాగం ధనాదని పెట్టేసిర్రు. ఎలక్షన్ కోడ్ ఉందనంగా నాలుగు రోజుల ముందు ఉందనంగా గ్రామ పాలన అని చెప్పేసి, ప్రజాపాలన అని చెప్పేసి అందరి అన్ని గ్రామాలల్లో గ్రామ సభలు పెట్టి ఆ కనీసము ఆ గ్రామ సభలు కూడా కూడా తెలంగాణ చరిత్రను కానీ దేశంలో కూడా గ్రామ సభలు పోలీసుల కనుసన్నల్లో జరిగిన దాఖలాలు ఏడలేవు. కానీ కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మొదటిసారి ఆ యొక్క పోలీస్ పహారాల్లో గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఎందుకు అని అంటే ప్రజలు ఆల్రెడీ తిరగబడ్డరు. ఎప్పుడైతే అధికారం ఈ నాలుగు వందల ఇరవై హామీలతోటి, ఫోర్ ట్వంటీ హామీలతోటి అధికారంలోకి వచ్చారు, కానీ ఈ హామీలు అమలు చేయలేకపోతున్నారు కాబట్టి ప్రజలు తిరగబడతారనే భయంతో పోలీసులను పెట్టుకొని గ్రామ సభలు నిర్వహించడం, ప్రజలను మోసం చేయడం, రైతు భరోసా కింద డిసెంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు పొద్దున్నే పడతాయి పన్నెండు తర్వాత అని చెప్పేసి అని అన్నాడు. టక్ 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 అని పడతాయి, కానీ ఎవరికి కూడా టక్ టక్ కాదు, కుయ్ కుయ్ కూడా వాళ్ళే. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలగాలని మేమందరము గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ తాతకు మనము వినతి.
మహాత్మా గాంధీకి జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా జై కేసీఆర్.
అట్లా పట్టుకో జరా.
ఓ లాడికే.
నా ఫోను.
మహాత్మా గాంధీ ఆశయాలను జై.